నా భూతో నా భవిష్యత్ అనే పద్ధతిలో గత 2001 నాడు kcr గారు telangana ఉద్యమానికి బయలుదేరినాడు. ఓ నీతిగల్ల telangana ప్రజలారా, నీతిగా నిజాయితీగా నేను telangana రాష్ట్రాన్ని తీసుకురాకపోతే నన్ను రాళ్లతో కొట్టిదంపండి అని చెప్పి మరణ వాంగ్మూలాలను జేబులో పెట్టుకొని ఇవాళ telangana రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి kcr గారు తెచ్చుకున్నటువంటి telangana గొప్పగా నా భూతో నా భవిష్యత్ అనేటువంటి పద్ధతిలో telangana ఆ రోజు అన్నం లేని తెలంగాణగా ఉన్న telangana ఇవాళ 2014 నుంచి డిసెంబర్ 23 వరకు అన్నపూర్ణ telangana రాష్ట్రంగా అవతరిస్తే ఇవాళ దేశంలోనే telangana నెంబర్ 1 రాష్ట్రంగా kcr గారు తీర్చిదిద్దితే ఇవాళ మన రాష్ట్రం ఇవాళ పనివంతుడు పందిరేస్తే పిల్లితోగా తలగంగానే కూలిపోయింది అనేటువంటి చందంగా ఇవాళ revanthreddy గారి పాలన ఏ పద్ధతిలో ఉందో మీరు అందరు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ telangana ప్రజలందరూ కూడా బండి వెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి మేము ఎలకతుర్తి kcr గారి సభకు పోతాం సుమా అనేటువంటి పద్ధతిలో పెద్ద ఎత్తున ఇవాళ జనం ఇవాళ వచ్చినటువంటి నేపథ్యం ఉంది. ఇవాళ దారులన్నీ కూడా ఇవాళ ప్రపంచమే ఇవాళ దేశమే ఇవాళ kcr గారి వైపు చూస్తూ ఉన్నారు. kcr గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు అది వినాలి అనేటువంటి పద్ధతిలో ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా kcr గారు ప్రసంగం వినాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ వసంతంలో పడేటువంటి క్రమంలో ప్రతి సందర్భంలో కూడా kcr గారు గొప్పగా చేసిండ్రు. కానీ ఈ 25 సంవత్సరాల ఈ ఇదేదైతే పార్టీ అది వార్షికోత్సవం ఏదైతే ఉందో ఇవాళ జనమే స్వచ్ఛందంగా మేము క్షేత్రస్థాయిలో పోయేటువంటి క్రమంలో వాళ్ళు మాకు బస్సులు పంపండి అన్న, మేమే కిరాయిలు కట్టుకొని స్వచ్ఛందంగా వస్తాము అనేటువంటి పద్ధతిలో ఇవాళ వాళ్ళు వచ్చినటువంటి నేపథ్యం ఉంది. telangana రాష్ట్రంలో నాకు తెలిసైతే ఇవాళ గతంలో telangana ఉద్యమం జరిగేటప్పుడు ఇదే ఓరుగల్లులో అంత గొప్పగా సభ జరిగింది. మళ్ళీ ఇవాళ telangana రాష్ట్రంలోనే ఒక బ్రహ్మాండమైనటువంటి సభ ఇవాళ ఓరుగల్లు వేదిక ద్వారా జరిగింది అనేటువంటి విషయాన్ని ఇవాళ మీరు చూస్తే మీకు కూడా అర్థమవుతా ఉన్నది. మీరే ఇంతకుముందు మాట్లాడుతుంటే ఎక్కడో 6 గంటలకు మేము బయలుదేరితే మేము 12 గంటలకు చేరుకున్నాము అనేటువంటి విషయాన్ని మీరే చెప్పిండ్రు. కాబట్టి ఇవాళ ఒకటి telangana ప్రజలు చూస్తా ఉన్నారు. kcr గారు ఇవాళ ఒక పసికూన కన్న తల్లి దగ్గర ఉంటే ఎంత క్షేమంగా ఉంటుందో, telangana రాష్ట్రం kcr గారి చేతిలో ఉంటేనే అంత క్షేమంగా ఉంటది అనేటువంటి విషయాన్ని ఇవాళ అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఇప్పటికే గ్రహించిండ్రు. కాబట్టి ఇవాళ కారణ జన్ముడు, మేడం నేనేమంటా ఉన్నాను అంటే, కారణ జన్ముడు ఒక కార్యాన్ని ఎత్తుకుంటే పంచ భూతాలు కూడా సహకరించినటువంటి నేపథ్యం ఉంది. నిన్న 45 డిగ్రీలుగా ఉన్నటువంటి ఈ ఎండ తీవ్రత ఇవాళ కారణ జన్ముడు కార్యదీక్షని ఎన్నుకుంటే ఇవాళ పంచభూతాలు కూడా ఆయనకు సహకరిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇవాళ దేశ్కి నేత ఆగే బడో హమ్ తుమారే సాతే అనేటువంటి పద్ధతిలో అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఎట్టికైనా మట్టికైనా ఇంటోలే ఉండాలి అనేటువంటి ఆలోచన తప్పకుండా చేస్తారు. కాబట్టి ఇవాళ kcr గారు ఉన్నప్పుడు కరెంటు ఎట్లా వస్తుండే, you may see power cut in UK, you may see power cut in US, కానీ you cannot see power cut in Hyderabad Telangana అనేటువంటి పద్ధతిలో telangana రాష్ట్రం తీసుకొచ్చినటువంటి 6 నెలల లోపలనే 24 గంటల కరెంట్ ఇచ్చినటువంటి ఘనత చరిత్ర ఎవరికి దక్కుతుంది అంటే అది తప్పకుండా kcr గారికే దక్కుతుంది అనేటువంటి పద్ధతిలో ఇవాళ చూస్తా ఉన్నారు. ఇవాళ బుక్కిచ్చి బుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్న మడి సిక్కగా వార్తలేనటువంటి అది ఉన్నది. సేతాన మేడుంది రా telangana సేలన్ని బిలాయరా అనేటువంటి పద్ధతిలో ఇవాళ telangana ప్రజలు, ముఖ్యంగా రైతులు ఇవాళ హరిగోసని ఎల్లగక్కుతున్నటువంటి నేపథ్యం కూడా telangana ప్రాంతంలో ఉంది. కాబట్టి ఇవాళ telangana kcr గారి హయాంలో రైతుని రాజు చేస్తే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇది కాలం తెచ్చిన కరువా, కాంగ్రెస్ తెచ్చిన కరువా అని చెప్పి ఏ రైతుని అడిగితే ప్రతి ఒక్క రైతు ఇవాళ telangana లో ఉన్నటువంటి రైతు ఇది తప్పకుండా కాంగ్రెస్ తెచ్చిన కరువు అనేటువంటి విషయాన్ని ఇవాళ చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి ఒకటి ఇవాళ ఈ కార్యక్రమం, ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ఒక 2 రోజుల గ్యాప్ తర్వాత పార్టీ ఇప్పటికే మాకు 60 లక్షల పైచిలకు మెంబర్షిప్ ఉన్నది. మేము ఈసారి డిజిటల్, లాస్ట్ టైం మేము పేపర్ ద్వారా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి డిజిటల్ మెంబర్షిప్ తీసుకొని ఒక గొప్పగా తీసేటువంటి పద్ధతిలో మేము ఉంటాం. ఆ తర్వాత గ్రామ కమిటీ, మండల కమిటీ, జిల్లా కమిటీ, నియోజకవర్గ కమిటీ, రాష్ట్ర కమిటీలు, ఆ తర్వాత రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక, ఇవన్నీ కూడా అక్టోబర్ నవంబర్ వరకు ఈ ప్రక్రియ సాగుతుంది. ఆ తర్వాత ఎట్లాగో జిహెచ్ఎంసీ ఎన్నికలకు పోతాం. ఆ తర్వాత 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఫిరాయింపినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఉప ఎన్నిక కూడా వస్తుంది. దాంట్లో చూస్తుంటే ఇవాళ అయిపోతుంది. కాబట్టి ఇవాళ ఇంతమంది జనం ఒకటే ఒకటి మాట్లాడుకుంటున్నారు, ఒకటే విషయాన్ని telangana ప్రజలు ఇప్పటికే అవగతం చేసుకున్నారు. రాయేంది రత్నమేంది అనేటువంటి విషయాన్ని ఇప్పటికే తెలుసుకుంటున్నారు. కాబట్టి చీకటి ఉంటేనే వెలుతురు విలువ తెలుస్తుంది. కాబట్టి ఇవాళ చీకట్లో మగ్గుతున్నటువంటి తెలంగాణని ఇవాళ అన్ని వర్గాల ప్రజలు అయ్యో మేము గిట్లా అయిపోయిన బిడ్డ అనేటువంటి పరిస్థితిలో ఇవాళ దుఃఖం లోపల telangana ప్రజలు ఉన్నారు. కాబట్టి తప్పకుండా రేపు 100కి 200% బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యము అనేటువంటి విషయాన్ని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోయే ఎలక్షన్లలో వస్తుందని మీరంటారు, కానీ నేను అన్ని విధాలుగా మంచిగా చేస్తున్నా, ఇంకా 5 ఏళ్ళు నేనే ఉంటా అని ముఖ్యమంత్రి revanthreddy అంటున్నారు. ఏం చెప్తారు దీనికి?
మేడం, నేను ఏమంటా ఉన్నాను అంటే అన్ని విధాలుగా అంటే ఆయన సంచులు మోసి రాహుల్ గాంధీ గారికి అన్ని విధాలుగా సహకరిస్తూ ఉన్నాడు. సంచులు మాత్రమే వాళ్లకు అన్ని విధాలుగా పనిచేస్తూ ఉన్నాడు. ఎవరికి అంటే ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్లకు. ఇవాళ telangana రాష్ట్రంలో మీరు ముఖ్యంగా చూస్తే కరువు విలవిలలాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ 24 గంటల కరెంటు మీరు చూసిండ్రా మేడం? ఇదే వేసవి కాలంలో మీలాంటి టీవీ ఛానల్లో కానివ్వండి, లేదు అనుకుంటే మీ ఇంట్లో కానివ్వండి, కరెంట్ ఎప్పుడు వస్తుండే, కరెంటు పోతుండే అనేటువంటి విషయం మీకు తెలియకపోతుండే. కానీ ఇవాళ కరెంటు కష్టాలను చూస్తూ ఉన్నది. ఇవాళ రైతు బంధు ఇస్తాము అనేటువంటి విషయం చెప్పిండు, అది ఎగ్గొట్టిండు. రైతు రుణమాఫీ చేస్తాడు అన్నాడు, అది ఎగ్గొట్టిండు. ఇవాళ కళ్యాణ లక్ష్మి ఇస్తా అన్నాడు, దాంతోపాటు తులం బంగారము. నిజంగా మేడం ఇవాళ ఎంత అదంటే ఇవాళ పేదలింట్ల పెళ్లిరా, పేరుగల్ల పెళ్లిరా, దళిత బిడ్డ లచ్చవ్వకు దర్జాగా పెళ్లిరా, ఆ పెళ్లి పెద్దన్న kcr ఆయరా అనేటువంటి పద్ధతిలో గయాల బీఆర్ఎస్ kcr గారి గవర్నమెంట్ ఉంటే ఇవాళ ఆ 1,00,116 కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. నిజంగా మేడం పేదరికంలో అత్యంత పేదరికం వాళ్ళు, అణగారిన వర్గాల్లో అత్యంత అణగారిన వర్గాలు, అణిచివేతకు గురైనటువంటి వాళ్ళలో అత్యంత అణిచివేతకు గురైనటువంటి వాళ్ళు ఎవరు ఉంటారు అంటే దళితులే ఉంటారు మేడం. దళితుల దరిద్రం అంతం కావాలి, అదే నా పంతం కావాలి అని చెప్పి kcr గారి మానస పుత్రిక దళిత బంధుని ఇవాళ తీసుకొని ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకుపోయి ఇవాళ ఒక కుమారుణ్ణి కడుపులో పుట్టినోనికే 5 లక్షలు ఇస్తలేరు మేడం, కడుపులో పుట్టిన బిడ్డకే 5 లక్షలు ఇస్తలేరు. ఇవాళ 10 లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి మనసున్నటువంటి ప్రభుత్వం మాకు కావాలి అనేటువంటి విషయాన్ని ఇవాళ అన్ని వర్గాలు, ఒకటా రెండా మూడా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా kcr గారి వెంబడి ఉన్నారు. మీరు ఇవాళ చూస్తే ఈ సభ నా భూతో నా భవిష్యత్ అనేటువంటి పద్ధతి ఉంది కాబట్టి మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. స్వచ్ఛందంగా వాళ్ళందరూ కూడా వచ్చిండ్రు. రేపు తప్పకుండా మేము అధికారంలోకి వస్తాము అనేటువంటి విషయాన్ని మాత్రం నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మేడం.
రైట్, telangana రాష్ట్రానికి kcr నీళ్లు తెచ్చిండు అని చెప్తా ఉన్నారు. మొత్తం దేశానికి బువ్వగిన్నెగా telangana రాష్ట్రం మారిందని చెప్తా ఉన్నారు. అది చూసినాం. కానీ ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో అది పనికి రాదు, అది ఒక కూలేశ్వరం అని చెప్తా ఉన్నారు. ఇప్పటికీ కాంగ్రెస్ నాయకులు అసెంబ్లీ ఎన్నికల్లో అదే, ఇప్పుడు కూడా అదే పాట. ఏం చెప్తారు?
మేడం, ఇవాళ కొత్తగా కొలువు తీరినటువంటి ప్రభుత్వం ఏర్పడ్డ 16 నెలలు కావస్తా ఉన్నది. ఈ 16 నెలల లోపల 1,85,000 వేల కోట్ల రూపాయలు అప్పు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అంటే దరిదాపుల్లో ఒక రోజుకి 333 కోట్ల రూపాయల అప్పు ఈ రాష్ట్రం చేస్తూ ఉన్నది. కాబట్టి నేను ఒక విషయాన్ని నేను ఏమంటా ఉన్నాను అంటే, ఇవాళ అన్ని వర్గాల ప్రజలు ఇవాళ మీరు గూగుల్లో సెర్చ్ చేయండి మేడం, వరల్డ్ లార్జ్ ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉందో అంటే అది తప్పకుండా కాళేశ్వరము అనేటువంటి విషయాన్ని దాంట్లో చెప్తుంది.
ఫోన్ తీసుకురావా?
కాబట్టి వాళ్ళు ఎన్ని మాట్లాడినా కొత్త ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టలేదు, పెండింగ్ ప్రాజెక్టులు ఏమీ పూర్తి చేయలేదు, వీళ్ళు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏవి కూడా ఇవాళ ఈ ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఇవాళ కేవలం ఈ 1,87,000 కోట్ల రూపాయలు ఏం చేసిండ్రు అంటే ఈ సంచులన్నీ కూడా వేరే రాష్ట్రాల లోపల ఎన్నికలు జరిగినప్పుడు ఆ రాష్ట్రాలకు పంపిండ్రు, ఇవాళ ఢిల్లీకి పంపిండ్రు. telangana రాష్ట్రాన్ని మాత్రం ఇవాళ గుండు సున్నాగా చూపిస్తూ ఉన్నారు. ఇవాళ సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, ఇవాళ కొత్త ప్రాజెక్టులకు శ్రీకారం లేదు, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి కాలేదు. ఇవాళ ఏమైంది telangana అంటే ఇవాళ అన్నం లేని telangana ఇవాళ అన్నపూర్ణ telangana kcr మారిస్తే తిరిగి ఇవాళ గుప్పిచ్చి గుప్పిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్న మడి సిక్కగా వార్తలేదు, సేతానమేడుంది రా telangana సేలన్ని బిలాయేరా అనేటువంటి పాట ఇవాళ ప్రతి ఒక్కరి telangana ప్రజల లోపల వినిపిస్తున్నది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.